చూడండి, ఇక నిన్న సుప్రీంకోర్టు క్లారిటీ ఇచ్చేసినటువంటి తీర్పు, వీళ్ళందరూ కూడా మోదీ విషయంలో మోదీ మళ్ళీ వచ్చేస్తారని చెప్పేసి, మోదీ వచ్చేస్తే రాజ్యాంగాన్ని మార్చేస్తారు, ఇవన్నీ కబుర్లు చెప్తూనే మోదీ ఒకవేళ గెలిస్తే ప్రజామోదంతో కాదు ఈవీఎంల ట్యాంపరింగ్తో గెలుస్తారని కూడా ఏడుస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగా సుప్రీంకోర్టులో పిటిషన్ కూడా దాఖలు చేశారు. ఇవాళ సుప్రీంకోర్టు క్లారిటీ ఇచ్చేసింది. ఏంటి అంటే 100% వీవీప్యాట్ స్లిప్పుల లెక్కింపు అసాధ్యం. సుప్రీంకోర్టు ద్విసభ్య ధర్మాసనం స్పష్టీకరణ. ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాలపై వ్యక్తమవుతున్న అనుమానాలను సర్వోన్నత న్యాయస్థానం నిర్ద్వంద్వంగా కొట్టిపారేసింది. ఓట్ల లెక్కింపు సమయంలో ఈవీఎంలలో నమోదైన ఓట్లను వీవీప్యాట్ స్లిప్పులతో సరిపోల్చి చూడాలని కోరుతూ దాఖలైన పిటిషన్లను తోసిపుచ్చింది. ఏ వ్యవస్థనైనా గుడ్డిగా ఆటంకపరచడం అవాంఛనీయమైన సంశయవాదానికి దారితీస్తుందని హెచ్చరించింది. సో గుడ్డిగా వీళ్ళందరూ కూడా వ్యతిరేకిస్తున్నారు తప్ప ఇందులో అర్థమేమీ లేదని సుప్రీంకోర్టు గట్టిగా తలంటిందనమాట ఇక్కడ పిటిషనర్లకి. Who are against EVMs. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంలో ఈవీఎంలలోని ఓట్లను 100% వీవీప్యాట్ స్లిప్పులతో సరిపోల్చుతూ లెక్క చెప్పటం అసాధ్యమని తేల్చి చెప్పింది. ఏ ఇతర దేశంలోని ఎన్నికల ప్రక్రియతోనూ దీనిని ముడిపెట్టి చూడలేమని పేర్కొంది. ఎందుకంటే జనాభా పరిగణలోకి తీసుకోవాలి. చిన్న చిన్న దేశాలతో కంపేర్ చేసుకొని పలానా దేశంలో అలా ఉందంటే అక్కడ ఉన్న జనాభా కోటి మంది కూడా ఉండరు, దాన్ని తీసుకొచ్చి కంపేర్ చేస్తారు. అలాగే ఈ మేరకు జస్టిస్ సంజీవ్ ఖన్నా, జస్టిస్ దీపాంకర్ దత్తాలతో కూడిన ద్విసభ్య ధర్మాసనం శుక్రవారం విడివిడిగా 2 తీర్పులు వెలువరించింది. అయితే ఆ తీర్పుల్లో ఏకాభిప్రాయం వ్యక్తం కావడం గమనార్హం. ప్రస్తుతం ఓ అసెంబ్లీ స్థానం పరిధిలోని 5 ఈవీఎంలను ర్యాండమ్గా ఎంపిక చేసి వాటిలోని ఓట్లను వీవీప్యాట్ స్లిప్పులతో సరిపోల్చి చూస్తున్నారు. అలా కాకుండా వీవీప్యాట్ స్లిప్పులన్నింటినీ లెక్కించాలి అన్నది పిటిషనర్ల డిమాండ్. ఏదో ఒక విధంగా తాత్సర్యం అంటే మెల్లగా దాన్ని నిర్వీర్యం చేయటం, తాత్సారం కలిగించటం, ఇది వీరి లక్ష్యం అన్నమాట, అపోజిషన్ లక్ష్యం. తద్వారా ఏదో ఒక విచ్ఛిన్నమైనటువంటి పని చేయడానికి, ఇదంతా ప్రజల్లో అపోహలు క్రియేట్ చేయడానికి. మీరు ఓటు వేస్తారు, మీరు దేనికి ఓటు వేసినా బీజేపీకే ఓటు వేస్తారంట, మీరు ఏది నొక్కినా బీజేపీకి పడుతుందంట. దానివల్ల ఏంటి, ఓటింగ్ శాతం కూడా తగ్గుతుంది. ఇప్పుడు దేశంలో చాలా, యూపీలో మరీ దారుణంగా ఓటింగ్ పర్సంటేజ్ నమోదైంది. రెండో విడతలో ఓటింగ్ అనంతరం వీవీప్యాట్ నుంచి వచ్చే స్లిప్పును ఓటరు చేతికే ఇవ్వాలని, ఓటు సక్రమంగా నమోదైందో లేదో చూసుకున్న తరువాత అక్కడున్న బ్యాలెట్ బాక్సులో దాన్ని వేసేందుకు అనుమతించాలన్న పిటిషనర్ల అభ్యర్థనను కూడా ధర్మాసనం తోసిపుచ్చింది. ఓటరు చేతికి వీవీప్యాట్ స్లిప్ ఇస్తే అది దుర్వినియోగం అయ్యే అవకాశం ఉంది, అనేక సమస్యలు వస్తాయి అని తెలిపింది. విదేశాల్లో మాదిరిగా పేపర్ బ్యాలెట్ విధానానికి వెనుదిరిగి వెళ్లేలా ఆదేశాలు ఇవ్వాలన్న వినతికి ధర్మాసనం సమ్మతించలేదు. ఈవీఎం విధానంలోని లోపాలను ఎత్తి చూపడంలో తప్పు లేదని పేర్కొంది. అయితే మెరుగుపరుచుకునేలా సూచనలు ఇవ్వకపోగా అపోహలు సృష్టించి వ్యవస్థపై అపనమ్మకం కలిగేలా చేయటం తగదు అని హితవు పలికింది. కాల పరీక్షకు ఈవీఎంలు నెగ్గాయని, ఓటింగ్ శాతం పెరగకుండా కూడా ప్రస్తుత వ్యవస్థపై ఓటర్లు విశ్వాసాన్ని తెలియజేస్తోందని జస్టిస్ దీపాంకర్ దత్తా అభిప్రాయపడ్డారు. ఈవీఎంల రాకతో పోలింగ్ బూత్ల ఆక్రమణ, బోగస్ ఓటింగ్ వంటివి తగ్గిపోయాయన్నారు. ఈవీఎంలు దుర్వినియోగమైనట్లు పిటిషనర్లు ఒక్క దృష్టాంతాన్ని కూడా చూపలేకపోయారని తెలిపారు. ఎందులోనూ దూకి సావండి. ఇలాంటి పిటిషన్స్ వేసి వాల్యుబుల్ టైమ్ ఆఫ్ కోర్టుని తిన్నందుకు. దరిద్రులు అంటే దరిద్రులు. వీవీప్యాట్ స్లిప్పులను 100% సరిపోల్చాలన్న కొన్ని రాజకీయ పార్టీల దీర్ఘకాల డిమాండ్ను సర్వోన్నత న్యాయస్థానం తోసిపుచ్చినప్పటికీ ఎన్నికల సంఘానికి రెండు కీలక ఆదేశాలు ఇచ్చింది కోర్టు. మే నెల 1వ తేదీ నుంచి ఈవీఎంలలో అభ్యర్థుల గుర్తుల లోడింగ్ ప్రక్రియ పూర్తయిన తర్వాత ఆ యూనిట్లను సీల్ చేయాలని తెలిపింది. ఫలితాలు వెలువడిన తర్వాత వాటిని కనీసం 45 రోజుల వరకు స్ట్రాంగ్ రూమ్లో భద్రపరచాలని పేర్కొంది. ఓడిన అభ్యర్థులకు ఏవైనా అభ్యంతరాలుంటే బలమైన కారణాలు చెబితే 7 రోజుల్లోపు తెలియజేయాలని సూచించింది. వారి విజ్ఞప్తి మేరకు ఇంజనీర్ల బృందం 5% ఈవీఎంలలోని మైక్రో కంట్రోలర్ చిప్లను తనిఖీ చేయవచ్చు అని తెలిపింది. ఇందుకయ్యే ఖర్చులను ఆ అభ్యర్థులే భరించాలని వెల్లడించింది. ఒకవేళ ఈవీఎం ట్యాంపర్ అయినట్లు తేలితే ఆ ఖర్చులను వారికి తిరిగి ఇవ్వాలని స్పష్టం చేసింది. ఓట్ల లెక్కింపు సమయంలో వీవీప్యాట్లలోని స్లిప్పులను లెక్కించేందుకు ఎలక్ట్రానిక్ యంత్రాలను ఉపయోగించాలన్న పిటిషనర్ల సూచనను పరిశీలించాలని ఈసీకి జస్టిస్ ఖన్నా సూచించారు. ప్రతి అభ్యర్థి ఎన్నికల గుర్తుతో పాటుగా బార్కోడ్ ఏర్పాటుకు ఉన్న అవకాశాలని కూడా పరిశీలించాలి అన్నారు. ఇది ఇక్కడ మనకి ఈ వీవీప్యాట్ లేకపోతే ఈవీఎంలు వీటి కేంద్రంగా జరిగినటువంటి రప్చర్కి ముగింపుకు సంబంధించిన వార్త. నెక్స్ట్.